సంఘమంతటికి నా వందనాలు, దేవునికి స్తుతులు, కాపరికి వందనాలు. తర్వాత నా బదిలీ విషయంలోనూ మా కుటుంబంలో ఐక్యత విషయంలో కూడా ప్రభువు చాలా మేళ్ళు చేసి ఉన్నాడు. అసలు మా కుటుంబం కలిసి ఉంటుందని నేనైతే తలంచలేదు. తర్వాత వచ్చేసి నా బదిలీ విషయమయ్యి బ్రదర్ని అడుగుతూ వచ్చినప్పుడు 8 సంవత్సరాలు అవుతుంది నేను అక్కడికి వెళ్ళి పెదపట్టపాలెం. అప్పటి నుంచి అడుగుతూ ఉన్నప్పుడు దేవుడు మీకు దగ్గర ప్లేస్ ఇస్తారు అని చెప్పారు. అలాగే 8 years నాకు కష్టకాలం. తర్వాత అదే ట్రాన్స్ఫర్ కోసం 5 లక్షలు వెచ్చించి గవర్నమెంట్ ఆర్డర్ తెచ్చుకున్న వాళ్ళు కూడా తల్లకిందులు అవుతున్నారు. ఆ క్యాన్సిల్ అయిపోయే ఆర్డరు నేను అడిగి ఊహించిన దానికన్నా అత్యధికంగా ఇచ్చాడు దేవుడు. తర్వాత HRA place ఇచ్చాడు. నాకు ప్రయాణంలో కూడా కంఫర్ట్నెస్ ఇచ్చాడు. స్కూల్ వాతావరణం కూడా చాలా చక్కగా ఉంది. నాకు కూడా మంచి ప్లేస్ వచ్చింది. ఒకసారి 24 hours prayer పెట్టారు. వర్షిప్ ప్రేయర్ పెట్టినప్పుడు బ్రదరు మీకేమున్నాయో సందేహాలు అడగమని చెప్పినప్పుడు నేను వచ్చి అడిగాను. అడిగినప్పుడు మా బ్రదర్ మారు మనసు పొందడానికి దేవుడు అవకాశం ఇస్తున్నాడని బ్రదర్ ద్వారా చెప్పారు. ఒక వారం ఓర్చుకుంటే నేను బయటపడిపోతాను, 8 years సురక్షితంగా కాచి కాపాడాడు దేవుడు అని నేను ఆనందిస్తున్న సమయంలో ఇంకా 3 కిలోమీటర్స్ దూరంలో నేను ఒక గ్రామస్తుడి యొక్క వెహికల్ ఎక్కాల్సి వచ్చింది. స్కూల్కి పర్లాంగ్ దూరంలో పడిపోయాను. తర్వాత నా తల వెళ్ళి రోడ్డుకి ఎప్పుడు తగిలిందో కూడా నాకు తెలియదు. గాయమయ్యి అక్కడ పక్కనే క్లినిక్ ఉంది, RMP clinic ఉంది. వాళ్ళు అక్కడ ప్రజలందరూ నన్ను అక్కడికి చేర్చడము, ఆ కుట్లు వేయడము, తర్వాత సెలైన్ కట్టడము ఇవి చేశారు. చూడడానికి అది చిన్న గాయమే, చిన్న ప్రమాదంగానే ఉంది, కానీ అది దానికి మూల్యం ఎక్కువే చెల్లించుకోవాల్సి వచ్చింది. ఆ టైంలో మా తమ్ముడికి రిపెంటెన్స్ ఇచ్చాడు దేవుడు. తర్వాత దేవుడు ఆశీర్వదించడమే ఒక గొప్ప అయితే ఆ ఆశీర్వాదంలో నిలిచి ఉండడం కూడా గొప్పే. ఇక్కడి నుంచి ఎంతోమంది వెళ్ళిపోయారు. నేను కూడా అలా వెళ్ళిపోతానేమో అనుకున్నాను, చాలాసార్లు అనుకున్నాను. కానీ ఆయన ఉచితమైన కృప వల్ల నిలబడి ఉండగలిగాను ఈ రోజు వరకు. ఈ రోజు నేను ఎన్ని శ్రమలు అనుభవించానో అంతకంటే ఎక్కువ ఆనందం ఉంది. మోషే చెప్తున్నాడు కదా, నేను శ్రమ అనుభవించిన ఏండ్ల కొలది నాకు ఆనందాన్ని ఇవ్వమని నన్ను అడిగాడు. అలాగే నా జీవితంలో ఇప్పుడు ఆనందం అనేది వెల్లివిరుస్తుంది. నా సాక్ష్యం నిలబడులాగున, నేను మందిరానికి అంటుకట్టుబడి ఉండులాగున నా గురించి కూడా ప్రేయర్ చేయండి. సేవకుడికి ప్రత్యేక వందనాలు, మిగతా వారందరికీ కూడా నా కృతజ్ఞతలు, వందనాలు. నాకు ఈ మేళ్ళన్నీ చేసినందుకు ప్రభుకి ప్రత్యేక కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ, ఘనత మహిమ స్తుతులు యేసు ప్రభుకు చెల్లిస్తూ, నాలో ఈ కార్యం స్థాపించిన దేవుడు అంతం వరకు కొనసాగిస్తాడని యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి.